హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to crazy sister. నేను మీ తులసినండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అండి. క్రాక్స్ రాకుండా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా జ్యూసీగా గులాబ్ జామ్ నేను చెప్పిన ఈ టిప్స్తో చేశారంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా గులాబ్ జామ్ చేసుకోవచ్చండి. సో ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తానండి. పిండి సాఫ్ట్గా కలుపుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ అయితే వచ్చేస్తుందండి. అలాగే పాకం కూడా మనం పంచదార కదండి, సో పంచదార కూడా క్వాంటిటీకి తగ్గట్టు వేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎంతో జ్యూసీగా టేస్టీ గులాబ్ జామ్ చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, గులాబ్ జామ్ చేసేద్దాం రండి. సో గులాబ్ జామ్ అండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే మనం కట్ చేసేద్దాం పిండి కదా. సో ఇప్పుడు గులాబ్ జామ్ ఎలా చేయాలంటే, సో ఈ కప్పుతో నేను 1 కప్పు తీసుకుంటున్నాను అండి. సో హాఫ్ కప్ హాఫ్ కప్ కదా. సో 1 కప్పు గులాబ్ జామ్ పౌడర్ అండి. సో యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా నేను చెప్పిన టిప్స్తో చేయండి, ఖచ్చితంగా క్రాక్స్ లేకుండా గులాబ్ జామ్ చేయొచ్చు. So cup water, cup milk అండి, సారీ మిల్క్ వేసేసి చాలా సాఫ్ట్గా ఇలా పిండి అయితే కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు పాకం 2 కప్స్ షుగర్, సో అలాగే వాటర్ అండి. వాటర్ ఎక్కువగా వేయకూడదు, ఎక్కువగా వేస్తే పాకం మంచిగా ఉండదు. సో 2 కప్ వాటర్ వేసి కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పాకం పెట్టేద్దామండి. ముందుగా మనం పాకం చేసి పెట్టుకోవాలి. సో పాకం అయితేనండి అంటే ముదురుగా రాకూడదు, అలాగని వాటర్గా కూడా ఉండకూడదు. సో మనం ఏళ్ళతో పట్టుకున్నాం అనుకోండి అలా జిగటగా అనిపించాలి. సో పాకం కొంచెం పాకం వచ్చింది అనుకోండి ఏమవుతుందంటే గులాబ్ జామ్ అనేది పీల్చదండి. సో అంత పాకం పట్టదు, టేస్టీగా ఉండదు. సో అందుకనే మనం చూసి జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండి ఉంది కదా, సో ఇది కొంచెం సేపు తడిగుడ్డ పెట్టేసి ఉంచితే అలా సాఫ్ట్గా అవుతుంది. సో పిండి కన్నా కొంచెం గట్టిగా ఉందనుకోండి, కొంచెం మిల్క్ ఉంటుంది కదండి. సో వాటర్ మిల్క్ తోటి మనం కొంచెం తడి చేసుకుంటే ఇలా ఉండలు చేసేసుకోవాలి. సో ఇలా అన్ని క్రాక్స్ లేకుండా నీట్గా చేసుకొని, ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని గులాబ్ జామ్స్ వేసుకోవచ్చు. క్రాక్స్ లేకుండా లోన అలాగే పిండి లేకుండా మంచిగా అడుగుతాయి. సో ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి, ఇలా ఉడకనివ్వాలి. సో మనం పాకం తయారు చేసి పెట్టుకున్నాం కదండి. సో ఒక స్పూన్ ఇలాచి పౌడర్ అండి, అదే యాలక్కాయల పొడి ఉంటుంది కదా, సో ఒక చెంచా వేసేసి మనం అంతా పాకాన్ని పట్టేటట్టు అంతా కలిపేద్దాం.
సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారనుకోండి మీకు పూర్తిగా అర్థం కాదు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇలా అంతా ఒకసారి కలిపేసి మనం ముందుగా ఇప్పుడు ఉడికించుకున్నాం కదండి గులాబ్ జామ్స్. సో వేడి వేడిగా ఉన్నప్పుడే ఇవి వేసేయాలండి. అలాగే చల్లారాక వేసామనుకోండి ఈ పాకం అనేది పట్టదు. సో చూశారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. Please subscribe my channel.